ఇటీవల తెలంగాణ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికార పీఠాన్ని కైవసం చేసుకుంది. ఇప్పుడు ఆ పార్టీ పార్లమెంట్ ఎన్నికలకు సన్నద్ధమవుతోంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల ప్రభావం లోక్సభ ఎన్నికల మీద కూడా ఉంటుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. పార్లమెంటు ఎన్నికల్లోనూ అత్యధిక ఎంపీ సీట్లు సాధించే దిశగా కాంగ్రెస్ వ్యూహాలకు పదును పెడుతోంది. అయితే ప్రస్తుతం లోక్సభలో కాంగ్రెస్ తెలంగాణ ఎంపీల సంఖ్య 0కు పడిపోయింది. 2019 ఎన్నికల్లో తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీ 3 ఎంపీ సీట్లను గెలుచుకుంది. అయితే 2023 నవంబర్లో తెలంగాణ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో కొడంగల్ నుంచి రేవంత్ రెడ్డి, హుజూర్ నగర్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, నల్గొండ నుంచి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి పోటీ చేసి ఎమ్మెల్యేలుగా విజయం సాధించారు. కాంగ్రెస్ పార్టీ మెజార్టీ సాధించడంతో ఇక్కడ సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. ఉత్తమ్ కుమార్ రెడ్డి, వెంకట్రెడ్డి ఇద్దరు మంత్రులయ్యారు. ఈ నేపథ్యంలో ఈ ముగ్గురు తమ ఎంపీ పదవులకు రాజీనామా చేశారు. లోక్సభ స్పీకర్కు రాజీనామా పత్రాలను అందజేశారు. దీంతో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ లోక్సభ ఎంపీల సంఖ్య 0 అయింది. ప్రస్తుతం ఎంపీల సంఖ్య లేకపోయినా రానున్న ఎంపీ ఎన్నికల్లో ఆ పార్టీ ఎక్కువ మందిని గెలుచుకుంటుందని టైమ్స్ now ETG survey తేల్చింది. తాజాగా Times Now ETG survey Telangana Lok Sabha ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు ఎవరికి వస్తాయో తేల్చింది. ఇప్పటికిప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీ మంచి రిజల్ట్ సాధిస్తుందని వెల్లడించింది. పార్లమెంటు ఎన్నికల్లో 8 నుండి 10 స్థానాలను కాంగ్రెస్ గెలుచుకునే అవకాశం ఉన్నట్టు సర్వే తేల్చింది. ఇక తెలంగాణలో బీఆర్ఎస్, బీజేపీలు 3 నుండి 5 ఎంపీ స్థానాలు గెలుచుకునే అవకాశాలు ఉన్నట్టు టైమ్స్ now తేల్చింది. ఎంఐఎంకు ఒక సీటు గ్యారంటీ అని చెప్పింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఓటింగ్ సరళి, ఆయా పార్టీల ఓటింగ్ శాతాలు, ప్రజాభిప్రాయం మేరకు ఈ సర్వే నిర్వహించిన టైమ్స్ now ETG తెలంగాణలో కాంగ్రెస్ మెజార్టీ స్థానాలు దక్కించుకునే అవకాశం ఉందని తేల్చింది.